Welcome to Ramya tarot reading. ఈరోజు ఏంజల్స్ నుంచి మీకు ఏ మెసేజ్ చెప్పాలనుకుంటున్నానంటే, no contact /separation ఉన్న వాళ్ళైతే వాళ్ళ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అంటే మీ గురించి తను ఏమనుకుంటున్నారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఇదైతే జనరల్ రీడింగ్ అండి. అంటే అబ్బాయి చూస్తున్నట్టయితే అమ్మాయికి రిలేటెడ్ అవుతుంది, అలాగే అమ్మాయి చూస్తున్నట్టయితే అబ్బాయికి అయితే రిలేటెడ్ అవుతుంది. మీరు మీ పర్సన్ని తలుచుకుని త్రీ టైమ్స్ అయితే డబల్ ట్యాప్ చేయండి. ఇక్కడ no contact /separation ఉన్న కలెక్టివ్స్కి moon god please guide me, వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి? A new start is coming. అంటే మీరైతే ఒక రీకన్సిలేషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకైతే న్యూ స్టార్ట్ అనేది అయితే వస్తుందండి. ఒకవేళ నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పర్సన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు అండ్ రీకన్సిలేషన్ అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ కలిసి ఉన్నట్లయితే ఇంకా మీరు న్యూగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఇదైతే బెస్ట్ టైం అండి. మీరైతే చాలా పాజిటివ్ చేంజెస్ని, బ్యాలెన్స్ని అయితే మీరు మీ రిలేషన్లో అయితే చూడగలుగుతారు. ఇలాంటి మరిన్ని రీడ్ రీడింగ్స్ కోసం అలాగే పర్సనల్ రీడింగ్ కోసం నాకు నాకైతే కాంటాక్ట్ చేయండి. Thank you for watching.